Welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గోస్పాడు పసరపాడులో దారుణం చోటు చేసుకుంది. ప్రభుత్వం రైతుల కోసం పంపిన యూరియా లోడ్ను రాత్రికి రాత్రే దారి మళ్లించి బ్లాక్ మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకున్న టీడీపీ నేత. నంద్యాలలో ఇంటికి తాళం వేయడంతో పట్టపగలే చోరీ ప్రయత్నం. తాళం రాకపోవడంతో సిలిండర్ చోరీ, సీసీ ఫుటేజ్ వీడియోలు వైరల్. నిమజ్జనాల్లో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవు. వినాయక మండపాల ఏర్పాట్లలో తగు జాగ్రత్తలు పాటించాలి. సీఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల నూనెపల్లి అమ్మవారి శాలలో శ్రావణ శుక్రవారం కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కొత్త నోట్లతో అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆర్యవైశ్య మహిళా సంఘం. నంద్యాలలో వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో విఫలమైన మున్సిపాలిటీ అధికారులు, ధర్నా నిర్వహించిన ఎస్డిపిఐ నాయకులు. నంద్యాలలో తహసీల్దార్ కార్యాలయంలో పది రోజుల నుంచి సర్వర్ పనిచేయకపోవడంతో అవస్థలు పడుతున్న విద్యార్థులు, ప్రజానీకం. కోస్గిలో ఇంటికి తాళం వేసి వివాహంకు వెళ్లి వచ్చే లోపల ఇంటిలో నగదు, బంగారు చోరీ. పోలీస్ స్టేషన్కు పరుగులు తీసిన రైల్వే ఉద్యోగి భీమయ్య. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి దాడులు, దౌర్జన్యాలపై తీవ్రస్థాయిలో మండిపడ్డ వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి. నేను జైలుకు వెళ్లడానికి సిద్ధం. నా రాజకీయ ఎదుగుదల ఓర్వలేకే ఆ ముగ్గురు పని కట్టుకుని ఆరోపణలు చేస్తున్నారు. టీడీపీ పార్టీ ముప్పై ఆరవ వార్డు ఇన్ఛార్జ్ మారుతి ప్రసాద్. గోస్పాడు మండలంలోని పసరపాడులో దారుణం చోటు చేసుకుంది. ప్రభుత్వం రైతుల కోసం పంపిన యూరియా లోడ్ను రాత్రికి రాత్రే దారి మళ్లించి బ్లాక్ మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకున్నారు. టీడీపీ నేత పసరపాడు గ్రామానికి చెందిన డెబ్బై వేల విలువైనటువంటి ఆరు వందల డెబ్బై రెండు బస్తాల లోడును రైతు సంక్షేమ కేంద్రానికి ప్రభుత్వం పంపింది. అయితే ఈ లారీ లోడు సంక్షేమ కేంద్రానికి చేరకముందే టీడీపీ నేత సిబ్బందిని బెదిరించి హైజాక్ చేసి నంద్యాల మండలం పొన్నపురం ప్రాంతంలోని తన గోదాముకు తరలించాడు. తర్వాత తన వర్గీయులను పిలిపించి ఖర్చుల పేరిట రెండు వందలు అదనంగా అమ్మి సొమ్ము చేసుకున్నారు. ఈ సంఘటనపై జిల్లా కలెక్టర్ రాజకుమారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఏడీఏ విజయశేఖర్. ఇంటికి తాళం వేయడంతో వెంటనే ఆ ఇంటిపై కన్నేసిన దొంగ పట్టపగలే షాపింగ్కు వెళ్ళటం చూసిన దొంగ వెంటనే ఇంట్లోకి చొరబడి తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేశాడు. తాళాలు రాకపోవడంతో ప్రజలు పట్టుకుంటారేమో అనే ఉద్దేశంతో వెంటనే వేషం మార్చి గ్యాస్ సిలిండర్ను భుజం మీద వేసుకుని వెళ్ళాడు. ఇంటికి వచ్చిన మహిళ చూడగానే తాళాలపై రాడ్డు మరకలు ఉండటంతో షాక్ గురై పోలీస్ స్టేషన్కు పరుగులు తీసింది. వివరాల్లోకి వెళితే నంద్యాల సాయిబాబా నగర్ ఏకేవీఎస్ కాలనీలోని నివాసం ఉంటున్నటువంటి మహిళ ఇంటికి తాళం వేసి షాపింగ్ కోసం పట్టణంలోకి వెళ్ళగానే దొంగ వెంటనే గోడ దుంకి ఇంట్లోకి వెళ్ళాడు. పట్టపగలే దొంగ తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ఎంతసేపటికి తాళం రాకపోవడంతో, అదేవిధంగా శబ్దం రావడంతో చుట్టుపక్కల వారు చూస్తారేమో అని భయంతో ప్రయత్నం చేసినా రాకపోవడంతో తెలివైన దొంగ వెంటనే తన వేషం మార్చాడు. అక్కడే ఉన్న గ్యాస్ సిలిండర్ను భుజం మీద వేసుకుని వెళ్ళాడు. అంతలోనే ఇంటికి వచ్చినటువంటి మహిళ ఇంటి దగ్గర జరిగినటువంటి సంఘటన చూసి షాక్కి గురైంది. ఇంటికి ఉన్నటువంటి సీసీ కెమెరాలు పరిశీలించగా వీడియోలో దొంగ దృశ్యాలు కనిపించాయి. వెంటనే పోలీస్ స్టేషన్కు పరుగులు తీశారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు వచ్చి పరిశీలించారు. అదేవిధంగా వారు మాట్లాడుతూ ఒకవేళ జరగరానిది జరిగి ఉంటే ఇంట్లో ఉన్న డబ్బులు, బంగారం దొంగ చోరీ చేసేవాడని, దేవుని దయ వల్ల అదృష్టం బాగుండి ఏమీ పోలేదని, ఇప్పటికైనా పోలీసు అధికారులు పోలీసు నిఘా ఏర్పాటు చేయాలని, పట్టపగలే ఇలా జరిగితే ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నిమజ్జనంలో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవు. వినాయక మండపాల ఏర్పాటుకు తగు జాగ్రత్తలు పాటించాలని సీఐ సుధాకర్ రెడ్డి భక్తులకు వినాయక చవితి పండుగను భక్తిభావంతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సీఐ సుధాకర్ రెడ్డి అన్నారు. నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీజే యాజమాన్యాలకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. చట్టాన్ని ఉల్లంఘించి డీజేలు పెడితే సీజ్ చేసి కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఉత్సవ కమిటీలు పోలీసుల అనుమతి తీసుకోవాలన్నారు. ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలన్నారు. వినాయక ఉత్సవాలను నిర్వహించేవారు మంటపాల ఏర్పాటులో అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తూ పోలీస్ స్టేషన్లో వివరాలను నమోదు చేసుకుంటూ కోవిడ్ నిబంధనలు పాటిస్తూ నిర్వహించుకోవాలన్నారు. ముఖ్యంగా మంటపాలను రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేయరాదని, డీజేలకు ఎలాంటి అనుమతి లేదని, మత విశ్వాసాలను రెచ్చగొట్టరాదని, సోషల్ మీడియా వదంతులు నమ్మవద్దని, భక్తితో ఉత్సవాలు జరుపుకుంటే ముక్తి లభిస్తుందన్నారు. సుప్రీంకోర్టు సూచనలను, పోలీసు వారి సూచనలు ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలన్నారు. మంటపాల దగ్గర కరెంటు షాక్, లడ్డూల చోరీ విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ఎవరూ కూడా మద్యం సేవించకుండా ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. ఎవరైనా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకుని వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు నంద్యాల డీజే అసోసియేషన్ సభ్యులతో ఈరోజు మీటింగ్ నిర్వహించడమైనది. ఈ మీటింగ్ ఎందుకనగా రాబో వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాలను ఇన్స్టాల్ చేసే రోజున, తర్వాత వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసే రోజున డీజేలకు అనుమతి లేదు అని చెప్పేసి డీజే అసోసియేషన్ సభ్యులకి తెలియజేయడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ని ఖచ్చితంగా వాళ్ళు ఫాలో కావాలి. అట్లా కాకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. నంద్యాల అసోసియేషన్ డీజే వాళ్ళే మాత్రం కాకుండా బయట నుండి వచ్చే డీజే నిర్వాహకులకు కూడా తెలియజేయడం ఏమనగా, ఈ డీజేలకి వినాయక చవితి పండుగ సందర్భంగా ఎటువంటి పర్మిషన్ లేవు కాబట్టి బయట ఉన్నటువంటి ఊర్లో బయట ఊర్లలో ఉన్నటువంటి డీజే నిర్వాహకులు కూడా ఎటువంటి డీజిల్ని ఆ రోజున పెట్టకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. ఎవరైనా అట్లా పెడితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా ఆ రోజు చుట్టుపక్కల మొత్తం అన్ని నంద్యాలలోకి ఎంటర్ అయ్యే ప్రతి రోడ్డు మీద కూడా ఆ చెక్ పోస్టులు పెట్టేసి డీజిల్ని నంద్యాలలోకి రానియకుండా గట్టి చర్యలు తీసుకుంటాం. సో అందరూ సహకరించి డీజిల్కు ఎటువంటి ఇది లేకుండా పండుగను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలని చెప్పేసి, అందుకు పోలీస్ శాఖ సహకరించాలని చెప్పేసి నంద్యాల పట్టణ ప్రజలందరికీ కోరుతున్నాం. Thank you. సందర్భంగా డీజేలకి డీజే నిర్వాహకులకి ఎవరైనా అడ్వాన్స్లు ఇచ్చింటే డీజే నిర్వాహకులందరూ ఆ ఈవెంట్ ఆర్గనైజేషన్కి తిరిగి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
Nandyal Nunepalli అమ్మవారి శాలలోని శ్రావణ శుక్రవారం చివరి రోజు కావడంతో అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం సాక్షాత్తు అమ్మవారిని చూసిన విధంగా ఉండటంతో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నూనెపల్లి అమ్మవారి శాలలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా చివరి రోజు కావడంతో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అధ్యక్షులు కాల్వ శేఖర్ మాట్లాడుతూ నూనెపల్లి అమ్మవారి శాలలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించడం జరిగిందని, అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగిందని, భక్తులకు తీర్థప్రసాదాలను అందజేయడం జరిగిందని, చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించడం జరిగిందని తెలిపారు.
పాడెదము మనమందరం దేవిని స్తోత్రము చేయుదము. ఆదిలో అండజమునగుదయించి పిమ్మట దక్షుని పుత్రికయై మరలా ఈశుని సతి అయినట్టి ఈమయి వైశ్యుల మాతయట. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేయుదము. నాలుగు యుగముల దేవతయై కలియుగమున వైశ్యుల బ్రోచెన్. ఈ దేవత ఏ త్రయమూర్తులచే శ్రద్ధగా ప్రార్థన చేయబడెన్. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేయుదము. ఈ కలియుగమునకు సుమశ్రేష్ఠికి పుత్రికగాను జ.
ఒక్క అక్కడ చూడు.
ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం జరిగింది. మహిళా మండలి వాళ్ళ సహకారంతో జ్యోత్స్న ప్లస్ కళ్యాణి వాళ్ళ కమిటీ మొత్తం ఈ సహకారానికి దాదాపుగా వారం రోజులు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. వారికి వాళ్ళందరికీ కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై వాసవి. మెయిన్గా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ అమ్మవారి కృప అందరికీ ఉండాలని, ఆర్యవైశ్యులకే కాకుండా అందరికీ మొత్తం నూనెపల్లె, నంద్యాల, ఇంకా భారతదేశం మొత్తం ఇలా సుభిక్షంగా మంచిగా ఉండాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో దీనికి సహకరించిన పెద్దవాళ్ళందరికీ కూడా, చిన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై వాసవి.
జై జై వాసవి. నూనెపల్లె మహిళా మండలి తరపున ఈ ఈ డెకరేషన్ చేసినాము. మాకు సహకరించిన శేఖరన్న మరి సత్యమన్న అందరి పెద్దలకు, ఈ పిల్లలకు చాలా, మా పిల్లలు చాలా బాగా చేసినారు. వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నంద్యాల మున్సిపాలిటీ ఆవరణలో Social Democratic Party of India Nandyal assembly ఆధ్వర్యంలో వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో విఫలమైన నంద్యాల మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రతినిధులు అని తెలుపుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో Social Democratic Party of India Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుసేన్ మాట్లాడుతూ నంద్యాలలో కుక్కల సమస్య విపరీతంగా పెరిగిపోయిందని, పట్టణంలోని ఏ వార్డులో చూసినా ఏ సందులో చూసినా విపరీతంగా కుక్కలు తిరుగుతూ ముఖ్యంగా చిన్నపిల్లలను, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నాయని, గతంలో ఎంతో మంది పిల్లలు వీధి కుక్కల బారిన పడి ర్యాబీస్తో చనిపోవడం జరిగిందని, ముఖ్యంగా ఏబీసీ ప్రోగ్రాంలు చేయటంలో నంద్యాల మున్సిపాలిటీ పూర్తిగా విఫలమైందని, అదేవిధంగా కుక్కలకు యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేయటంలో కూడా విఫలమైందని తెలుపుతూ ఇప్పటికైనా మరి స్థానిక మంత్రి ఎన్ఎండి ఫరూక్ చొరవ తీసుకుని ఏబీసీ ప్రోగ్రాం నిర్వహించి కుక్కల సంఖ్యను పెరగకుండా ఆపి నంద్యాల పట్టణ ప్రజల ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేశారు.
ఆధ్వర్యంలో నంద్యాలలో పెరిగిపోతున్న ప్రముఖ సమస్య కుక్కల బెడద. దీని నుండి నంద్యాల పట్టణంలోని చిన్నారులను మరియు వృద్ధులను కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ద్వారా అయినా అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ మరియు నంద్యాల మున్సిపాలిటీ తెలుసుకుంటుందనే విషయ విషయంగా ఇక్కడ వచ్చే ధర్నా చేయడం జరిగింది. మనం చూసుకుంటే కుక్కలు ఈ రోజు నంద్యాల పట్టణంలో విపరీతంగా పెరిగిపోయినాయి. మీరు ఏ సందులో, చిన్న సందులో పెద్ద సందులో వెళ్తే ఒక సందులో దాదాపు ఎనిమిది నుండి పది కుక్కలు తిరుగుతున్నాయి.
రాత్రిపూట జనం ఇంటికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. రాత్రి ఎనిమిది అయితే చాలు ఏ కుక్క ఏ కుక్క కుక్క కాదు కుక్కల గుంపు వచ్చి మీద పడుతుందని భయంకరంగా ఉంది. మన అన్నగారు చెప్పినట్టు ఇంతకు ముందు దొంగలు వస్తే దొంగలు పడతారు, దొంగలు ఇది కొడతారనే విధంగా మనం చెప్పుకునే వాళ్ళము. ఈ రోజు కుక్కలు వచ్చి కుక్కల గుంపులుగా దాడి చేస్తాయనే భయంకరమైన పరిస్థితులు నంద్యాల ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత నంద్యాల మున్సిపాలిటీపై ఉంది. మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారి మీద ఉంది. కానీ వీళ్ళు సంవత్సరం అవుతుంది కూటమి గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా మేము కుక్కలను రాత్రి రాత్రికి తీసుకువెళ్లి చంపేయండి అని చెప్పడం లేదు. ఎందుకంటే ప్రతి భూమి మీద ప్రతి ఒక్క జీవికి జీవించే హక్కు ఉంది, దాన్ని తీసుకునే రైట్ ఎవరికి లేదు. కానీ మానవులకు ఇబ్బంది కలిగించేటువంటి జంతువులనైనా మనం కొన్ని పద్ధతుల ద్వారా ద్వారా వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఒక మనకు ఇది ఉంది. దాని దానిలో ముఖ్యమైనది A B C program, animal birth control program. ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వార్డులలో జరగాలి. దీని ద్వారా ఏమవుతుందంటే కుక్కల జనాభా పెరగదు, కుక్కల ఒక వృద్ధి రేటు తగ్గిపోతుంది. వాళ్ళకు కూని ఆపరేషన్లు చేయించడం ద్వారా మరియు మాస్ వ్యాక్సినేషన్ చేయించడం ద్వారా వారి జనాభా తగ్గుతుంది, దానివల్ల కుక్కలు తగ్గిపోతాయి. కానీ ఈ ప్రోగ్రాము నంద్యాల మున్సిపాలిటీ దాదాపు నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఈ ప్రోగ్రాం ఎందుకు జరగడం లేదు అని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము.
నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో పది రోజుల నుంచి సర్వర్ పనిచేయకపోవడంతో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల కోసం పడిగాపులు కాస్తున్న ప్రజానికం. పది రోజుల నుంచి సచివాలయంలో ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం నమోదు చేసుకోవడం జరిగింది. అయితే అధికారులు సంతకాలు చేసినప్పటికీ పది రోజుల నుంచి సర్వర్ పనిచేయకపోవడంతో కార్యాలయంలో కట్టలు కట్టలుగా దరఖాస్తులు చేసుకున్నటువంటి పత్రాలు దర్శనమిస్తున్నాయి. దరఖాస్తు చేసుకున్న విలువైన పత్రాలకు భద్రత కరువైంది. కార్యాలయంలోని పత్రాలను గుట్టలు గుట్టలుగా ఉంచారు. వాటిని భద్రతా గదిలో భద్రపరచకుండా కార్యాలయం ఆవరణంలోనే ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం ప్రతిరోజు అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి నెలకొందని ఇప్పటికైనా అధికారులు స్పందించి పది రోజుల నుంచి సర్వర్ పనిచేయకపోవడంతో విద్యార్థులు ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి సమస్య పరిష్కార మార్గం చేయాలని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వస్తాలే.
అయిపోతా అని చెప్తాను, చెప్తే వినిపించుకోవడంలే. నువ్వు ఉండొద్దు అని, ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తాను.
ఉమ్.
ఉందా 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 మాట్లాడుకో. ఉందా ఉందా కదా నారాయణ సార్ లేడు.
కోస్గి మండల కేంద్రంలోని నివాసం ఉంటున్న రైల్వే ఉద్యోగి టి భీమయ్య ఇంట్లో చోరీ జరిగింది. రోజువారీ మాదిరిగానే భీమయ్య డ్యూటీకి వెళ్ళగా భార్య ఈరమ్మ ఇంటికి తాళం వేసుకుని సమీపంలోని చిరుతపల్లి గ్రామంలో జరిగే బంధు వివాహ వేడుకలకు వెళ్ళింది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంటి ముందు గేటుకి వేసిన తాళం వేసినట్టే ఉంది. మెట్ల కింద మార్గంలోని కిటికీలోంచి దూరిన దొంగలు ఐదు తులాల బంగారం, డెబ్బై తులాల వెండి ఆభరణాలతో పాటు పదివేల రూపాయల నగదును అపహరించారు. ఇంటికి చేరుకున్న ఈరమ్మ ఇంట్లో చెల్లాచెదురుగా పడి ఉన్న వస్తువులను చూసి చోరీ జరిగిందని భావించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు కోస్గి పోలీసులు తెలిపారు.
అప్ప మరి సెల్లో దించుకుంటామని చెప్తాం మామ కానీ.
శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి దాడులు, దౌర్జన్యాలపై తీవ్రస్థాయిలో మండిపడ్డ వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి. రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపిన కూటమి ప్రభుత్వం శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అటవీశాఖ అధికారులపై చేసిన దాడులు, దౌర్జన్యాలు హాట్ టాపిక్గా మారాయి. చట్టానికి ఎవరూ చుట్టం కాదని, ఎంతటి వారైనా తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అయినా క్షమించే ప్రసక్తే లేదని, చట్టం ప్రకారం కేసులను నమోదు చేస్తామని సాక్షాత్తు C M Chandrababu, deputy C M Pawan Kalyan చెప్పిన మాటలు బూటకమని మరోసారి రుజువైంది. గిరిజన సామాజిక వర్గానికి చెందిన అటవీ అధికారులు రాములు నాయక్, గురవయ్యలను శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి తప్పతాగి వారిని రాత్రి పది గంటల నుండి రెండు గంటల వరకు అటవీ శాఖకు చెందిన వారి వాహనంలోని తిప్పుతూ వారిని కొడుతూ దుర్భాషలాడుతూ హింసించటం ఎంత దుర్మార్గమైన చర్యలని, ఇటువంటి ఎమ్మెల్యేలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను నమోదు చేయాలని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు శిల్పా చక్రపాణిరెడ్డి, నంద్యాల జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, శ్రీశైలం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి శిల్పా భువనేశ్వర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సీతారాపురం గ్రామంలో డెబ్బై సంవత్సరాల వృద్ధుని తీసుకొచ్చి దుర్మార్గంగా హత్య చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న నైటు ఎవరికి అన్ని పార్టీలతో బాగుండేటువంటి ఒక తెలుగుదేశం మా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని మసీదుపురంలో మర్డర్ చేసిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా మా పార్టీకి సంబంధించినటువంటి రైల్వే మన గాజులపల్లి రైల్వే స్టేషన్ వద్ద అక్కడ మా పార్టీకి వారిని చంపడం నిజం కాదా? అదేవిధంగా మీ పోలీస్ స్టేషన్లోనే ఒప్పుకున్నారు వాళ్ళు, మేమే మర్డర్ చేశామని చెప్పి వాళ్ళపైన ఎలాంటి చర్యలు లేవు. నాలుగు సెంట్ల స్థలంలో ఇక్కడ లింగాపురం గ్రామంలో అక్కడిగా మీ మనుషులే హత్య చేయడం నిజం కాదా? అంటే ఈ హత్యలు చేస్తే భయపడిపోయి ఈ పార్టీ మూసేసుకుంటాం అనుకుంటున్నారా? ఆ రోజు మీరు ఎన్ని ఇబ్బందులు జరిగినా ఉండొచ్చు కొన్ని కొంతకాలం. నాకు ఈరోజు ఈ రోజు వరకు కూడా ఒక కేసు లేదు. నోటుకు వస్తే బూతులు, ఆయన పేరే బూతు రాజా, ఆయన పేరే వసూలు రాజా, ఇవి పేర్లు, ఇవి వసూలు రాజా. ఆడ చూసిన కలెక్షన్ల దందా. నేను ఒకటే చెప్తాను లోకేష్ గారికి, నిజంగా ఇతను గిన ఏ వ్యాపారం లేదు, ఇతనికి ఏ కాంట్రాక్ట్ చేయడు. అయితే పది ఎలక్షన్లు చేసింటారు. ఇవేమన్నా వ్యవసాయం చేసి పండిస్తే రాజకీయాలు చేసే రోజులా అని అడుగుతా ఉన్నా.
నంద్యాల టీడీపీ ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జి మారుతి ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిన్నటి దినమున నంద్యాల ప్రజా చైతన్య వేదిక కన్వీనర్ డేరంగుల చంద్రశేఖర్ నాపై చేస్తున్న ఆరోపణలన్నీ నిరాధారం. నా రాజకీయ ఎదుగుదల ఓర్వలేకే నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ముప్పై ఆరవ టీడీపీ ఇన్ఛార్జి మారుతి ప్రసాద్ మీడియా ముఖంగా తెలిపారు. అలాగే తనపై వస్తున్న ఆరోపణలను నిరాధారమని, తన రాజకీయ ఎదుగుదల ఓర్చలేకే ఇలాంటి కుట్రలు మీడియా ముందుకు చెప్పుకొచ్చాడని, తనపై వచ్చినటువంటి భూ కబ్జాలకి సమాధానంగా ప్రత్యర్థి చూపించినటువంటి సర్వే నెంబర్ గల స్థలం యజమానిని పిలుచుకొని వచ్చి మీడియా ముందు హాజరుపరచడం జరిగింది. సదరు స్థలం యజమానిని హాజరుపరచగా నా స్థలం ఎవరూ కబ్జా చేయలేదని, మారుతి ప్రసాద్కి నా స్థలానికి ఎటువంటి సంబంధం లేదని మీడియా ముందు చెప్పుకొచ్చాడు. అలాగే నా మీద తప్పుడు ప్రచారం చేసిన ముగ్గురు మీద ఇప్పటికే చాలా చీటింగ్ కేసులు ఉన్నాయని, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయిందని, తనపై చేసిన తప్పుడు ఆరోపణలపై కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశానని మీడియా ముందు మారుతి ప్రసాద్ తెలిపారు.
పేరు పెట్టుకొని ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేసినాడు, ఎంతో మంది నాశనం చెప్పినాడు. వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు ప్రెస్ వాళ్ళకి, మీ ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు, దొంగ పట్టాలు పుట్టించి. ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం నాలుగు బిట్లు ఉన్నాయి, గిద్దలూరు వాళ్ళకి కబ్జా చేసినారు. ఆ వేరే వాళ్ళ పేరు పెట్టి ప్రెస్ వాళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు. రెండు లక్షలు పెట్టుకుని వాళ్ళకి రెండు లక్షలు, ఇంటికాడ రెండు లక్షలు పెట్టుకుని అట్లా వార్డులో నలుగురు మంది వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినారు. వార్డులో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు. వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకున్నా కానీ వార్డులో మొత్తం చెప్తారు. డబ్బులు ఇస్తే తిరిగి రావు. వీళ్ళ గురించి వీళ్ళ కుటుంబం గురించి అందరికీ తెలుసు. వీళ్ళు మాట్లాడేటోళ్ళు. మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నాము, ఒకటే బూత్లోనే పనిచేసినాము. ఇలా వార్డు ఇది వార్డు సంబంధం లేదు. వాళ్ళకి ముప్పై తొమ్మిదో వార్డు ఇంత ముందు మా వార్డులో ఊకు వాళ్ళ వార్డు అక్కడ సీన్ లేక ఈ వార్డులోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బురద జల్లుతున్నారు. ఇది ఉన్న విషయం. అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు.
డేరంగుల చంద్రశేఖర్ అలియాస్ వడ్డే చంద్రశేఖర్ అనే వ్యక్తి నా నా మీద లేనిపోని ఆరోపణలు చేసి వాళ్ళు మా బంధువులని చెప్పుకోవడం కాదు, మేము వాళ్ళ బంధువులను ఎప్పుడు మేము వాళ్ళు వదిలిపెట్టేశాము. నేను ఆ బంధువుల గురించి ఎంటర్ చేసినందుకు ఏం లేదు, రాజకీయంగా నేను ఎదుగుతున్నాను, వాళ్ళు డౌన్ టు ఎర్త్ వాళ్ళు డౌన్కి వెళ్ళిపోతున్నారు, రాజకీయంగా ఎదుగుతున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. అది మనసులో పెట్టుకొని వాళ్ళకు మాకు తొమ్మిది సంవత్సరాల నుంచి ఎలాంటి మాటలు లేవు, మాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం కూడా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వైసీపీలోకి పోయినప్పుడు మేము టీడీపీలోనే చేశాము. తొంభై రెండో బూతు, ఇప్పుడు తొంభై ఆరో బూతు, అదే ముప్పై ఆరో వార్డులో మేము టీడీపీ ఏజెంట్లో కూర్చున్నాము. వాళ్ళు వైసీపీ ఉన్నారు, వాళ్ళు వైసీపీకి వెళ్ళారు. ఆ రోజు నుంచి మాకు ఇప్పటికి కూడా ఇదే రాజకీయాలు కూడా జరుగుతుంది. మొన్న ఎలక్షన్ మొన్న ఎలక్షన్ అయిపోయినప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం కింద నా ఎమ్మడి తిరుగుతున్న చంద్ర మన శేఖర్ శేఖర్ రెడ్డి గారికి నా మీద బూత్ ఇన్ఛార్జ్ తొంభై ఎనిమిది బూత్ ఇన్ఛార్జ్ శేఖర్ రెడ్డి గారు నా మీద ఉన్న పగతో ఆయన ఆయన మీద భౌతికంగా ఈ వీళ్ళిద్దరు కలిసి దాడి చేశారు. వాళ్ళ మీద ఆల్రెడీ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి టూ టౌన్లో. మా కుటుంబ సభ్యుల మీద, మా ఇంట్లో ఆడోళ్ళ మీద, మా పెద్ద మీద కూడా అటాక్ చేశారు. వాళ్ళు రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి. అంటే వాళ్ళు ఒక వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు, రాజకీయంగా ఎదుగుతున్నానని వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేసి ఈ విధంగా శేఖర్ చంద్రశేఖర్ అనే వ్యక్తి ఈ విధంగా నిన్న సోషల్ మీడియాలో అన్ని పోస్టులు పెట్టాడు. చంద్రశేఖర్ అనే వ్యక్తి గురించి అందరూ తెలుసు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.